సూర్యాపేట జిల్లా ఐడిఓసి సమావేశ మందిరంలో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ 137వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అబ్దుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్వతంత్ర భారతదేశపు మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం నవంబర్ 11న జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు. అబ్దుల్ కలాం ఆజాద్ చేసిన సేవలను కొనియాడారు. సూర్యాపేట జిల్లాలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు.
కల్పిస్తే తప్ప ఈ భారతదేశం స్వతంత్రం రాదు. దీంట్లో ప్రత్యేకంగా వారు ముస్లిం స్కాలర్ ఉన్నారు, వాళ్ళ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ చాలా స్ట్రాంగ్ ఉంది. వారు చాలా ఎక్కువ భాష మాట్లాడేవారండి. అంటే నాకు తెలిసి పర్షియన్, ఉర్దూ, హిందీ, బెంగాలీ, ఇంగ్లీష్, ఇంకొకటి అరబిక్ కూడా. సో ఈ అన్ని భాషలు మాట్లాడేవారు వారు. అప్పుడున్న పరిస్థితిలో ఆఫ్ కోర్స్ భారత్ స్ట్రగల్లో కాంగ్రెస్లో పెద్ద ఎత్తున ఆయన పాత్ర ఆ రోజు Congress, he was Congress committee president also for very long time. అప్పుడున్న అన్ని ప్రోగ్రామ్స్ అంటే బెంగాల్ అంటే it was place where freedom struggle used to start. Bengal రాష్ట్రంలో చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ పుట్టి పెరిగి అక్కడ ఉన్న బ్రిటిషర్స్ కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఫైట్ ఇచ్చిన వారు అక్కడ ఉన్నారు. ఆ సమయంలో వారు ముస్లిం ప్రజలకి చైతన్యం కల్పించడానికి వేరే వేరే వృత్తపత్రాలు కూడా, అంటే న్యూస్ పేపర్స్ తీసుకువచ్చి వాటి ద్వారా ఉర్దూ న్యూస్ పేపర్స్ తీసుకురావడం, ప్రజలకి అది అర్థం కావడం, ఆ అంశాలు వారి వరకు కూడా ఈ భారతదేశం స్వతంత్రంలో వారు కూడా పాల్గొనాలని ఆ ఆలోచనతో ఈ న్యూస్ పేపర్స్ కూడా తీసుకురావడం జరిగింది. వేరే వేరే ప్రోగ్రామ్స్లో అందరు కలుపుకొని బ్రిటిష్కి వ్యతిరేకంగా ఒక స్ట్రాంగ్ ఫైట్ ఇవ్వడానికి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున నేతృత్వం అప్పుడు ఆ సమయంలో ఇచ్చారు. దాంతోపాటు సోషల్ రిఫార్మ్స్ కూడా రావాలి. ప్రత్యేకంగా ముస్లిం కమ్యూనిటీలో ఉన్న పరిస్థితులు వాళ్ళు అండర్స్టాండ్ చేసుకొని, ఎడ్యుకేషన్ ఉన్నది కానీ రిలీజియస్ ఎడ్యుకేషన్తో పాటు టెక్నికల్ కావచ్చు, సైంటిఫిక్ కావచ్చు, మారుతున్న యుగంలో మారుతున్న పరిస్థితిలో ముస్లిం రిప్రజెంటేషన్ కూడా అన్ని రంగంలో ఉండాలని ఆలోచనతో వారు ఆ ఎడ్యుకేషన్ పరంగా ప్రత్యేకంగా చొరవ తీసుకుని అప్పుడు వివిధ ఇన్స్టిట్యూషన్స్ కూడా పెట్టడం జరిగింది. నాకు తెలిసి జామియా ఇస్లామియా యూనివర్సిటీ వారు ఆ టైంలో, అంటే ఆ యూనివర్సిటీ గవర్నమెంట్ గ్రాంట్ మొదలైన కాదు, it was university started by Indians for the benefit of Indians. There are some other institutions which are funded by British with the objective of creating clerical staff for them. But this was for independent education for upliftment of the people. అప్పుడున్న ప్రజలకి చైతన్యం కల్పించడానికి ఒక యూనివర్సిటీ అప్పుడు మొదలుపెట్టిన మహానాయకులు అప్పుడు అబుల్ కలాం ఆజాద్ గారు. అప్పుడు కూడా వారు ప్రత్యేకంగా ఉన్న ఎడ్యుకేషన్ విలువ ప్రత్యేకంగా మనకి తీసుకువచ్చి అప్పుడున్న అందరికీ ఎడ్యుకేషన్ రావాలి, అన్ని రంగాల్లో వారు రావాలని ఆలోచనతో ఉన్నారు.
ఫ్రీడమ్ స్ట్రగల్లో చాలా పెద్ద ఎత్తున పాత్ర పోషించారు. తర్వాత ఫ్రీడమ్ వచ్చిన తర్వాత కూడా మొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్గా, उर्दू में क्या बोलते हैं, तालीम, वजीर तालीम, सो पहले वजीर तालीम की तौर पे उन्होंने अपनी जिम्मेदारियां निभाई। पहले वजीर तालीम ने जो इंस्टीट्यूशंस उस टाइम पे बनाए, वजीर हिंदुस्तान के साथ वजीर तालीम, जिन्होंने उस वक्त इंडियन इंस्टीट्यूट ऑफ टेक्नोलॉजी समझ लीजिए, Indian Institute of Science Bangalore समझ लीजिए, या फिर यूनिवर्सिटी ग्रांट कमीशन उस टाइम पे शुरू करवाए। उस वक्त की परिस्थितियां भी अगर हम समझेंगे तो बहुत उस टाइम पे भारत देश इंडिपेंडेंट होने के बाद स्वातंत्र వచ్చిన తర్వాత फाइनेंशियली बहुत स्ट्रांग नहीं थे, लेकिन ऐसे फ्यूचरिस्टिक इंस्टीट्यूशन लाए सो उसके बाद जो नतीजे आए, आज भारत देश अपने को टेक्नोलॉजी में समझ लो, इंजीनियर समझ लो, इंजीनियरिंग फील्ड में आप स्पेस साइंस ले लो, बायोटेक्नोलॉजी ले लो, आर्टिफिशियल इंटेलिजेंस ले लो, टेक्नोलॉजी में मैकेनिकल, इलेक्ट्रिकल और बाकी सारे हम अगर तालीम भी समझ ले तो उसमें बहुत आगे है। उसमें जाने के लिए बहुत बड़ा कंट्रीब्यूशन IITs, IIScs का है। ये कंट्रीब्यूशन क्यों हो पाया? क्योंकि उस टाइम पे ये इंस्टीट्यूशंस बनाए गए। ये सारे इंस्टीट्यूशंस बनाने में उनका చాలా అంటే చాలా పెద్ద పాత్ర ఉండేది కాబట్టి వారికి మనం ప్రత్యేకంగా ఈ రోజు కూడా గుర్తిస్తున్నాం. ఇంకా ఎన్నో సంవత్సరాల ఇన్స్టిట్యూషన్స్ వచ్చే వరకు ఖచ్చితంగా వారు మనకి ప్రజల్లో భారతదేశంలో గుర్తి ఉంటారు. ఈ అంశాలు వారు చేసిన గొప్పతనం చాలా సంతోషం మనం మాట్లాడుకుంటున్నాం, డిస్కస్ చేస్తున్నాం. ప్రత్యేకంగా కొంతమంది మాట్లాడినప్పుడు ఇది స్కూల్ ఎడ్యుకేషన్లో ఉండాలి, ఇది ఖచ్చితంగా స్కూల్ ఎడ్యుకేషన్లో ఉంది. తరాలు బట్టి సిలబస్లో భారతదేశంలో ఫ్రీడమ్ ఫైటర్స్ సంబంధించిన చాప్టర్స్ ఉంటాయి, వాళ్ళకి ఆ పాఠాలు చెప్పడం జరుగుతున్నది. It is part of the process. అదేవిధంగా ఈ మహానాయకుల జయంతిలు, వర్ధంతిలు మనం నిర్వహించిన క్రమంలో ఈ వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ మరవకుండా, మర్చిపోకుండా ఇంకా కొత్తగా ఈ ఉన్న వాళ్ళకి ఆలోచన తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది. స్వేచ్ఛగా కూడా కొంతమంది మంచి యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు, చాలా సంతోషం. కానీ ఈరోజు మళ్ళీ ఒకసారి నేను ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా వారు తొలి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారు. ఈరోజు ఎడ్యుకేషన్ డే కూడా, నేషనల్ ఎడ్యుకేషన్ డే కూడా వాళ్ళ పేరిటానే ఉంటుంది. సో ఎడ్యుకేషన్ గురించి ప్రత్యేకంగా మనం అర్థం చేసుకుంటే, ఒకటి ఓవరాల్ జనరల్ ఎడ్యుకేషన్ పరంగా సూర్యాపేటలో ఇంకా చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద అందరూ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది.
ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఎన్రోల్మెంట్ పెంచడం కావచ్చు, క్వాలిటీ ఎడ్యుకేషన్ కావచ్చు, FLN LIP foundational literacy and numeracy కానీ, లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, ఇంకా 10th class పిల్లలకి, ఇంటర్ పిల్లలకి చదువు ఇంకా మంచి మార్క్స్ వచ్చే విధంగా చొరవ అందరు తీసుకుంటున్నారు. రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, అది సోషల్ వెల్ఫేర్ కావచ్చు, ట్రైబల్ కావచ్చు, మైనారిటీ కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, కేజీబీవీలు కావచ్చు, అదేవిధంగా ఇతర రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, ఇతర డే స్కాలర్ స్కూల్స్ అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆధారంలో ఉన్న స్కూల్స్ కావచ్చు. మనం ఎడ్యుకేషన్ మీద ప్రత్యేకంగా చొరవ తీసుకొని, ఎందుకంటే ఈరోజు ఇండివిజువల్ కూడా ఎవరికి అడిగినా హమారా तो कैसे तैसे चल गया, बच्चों का भला हो जाए तो ठीक है, हर कोई बोल।